హలో హలో, నా బండి ఏది?
ఏమైందిరా?
నా బండి ఏది?
ఏం బండి?
బండి ఏది నాది?
ఏ కొడతా బండి కొడుతున్నావు
బండి ఏది నాది? నా బండి ఏది? పోతే బండి ఓన్ చెట్ల పోలే, తీసుకొని పెట్టించిండు ఆడా.
బండి ఎవరి చేతిలో పోయింది? ఎవరి చేతిలో పోయింది? నేను మర్చిపోయలే.
ఏ జరుగు,
నువ్వు
మాట్లాడక మళ్ళా మంచి మాట్లా.
మంచిగా మాట్లాడు, కొడతా నేను ఇప్పుడే అంటున్నా.
నువ్వు అన్నా, నీకు ఇన్ని రోజులు ఎక్స్పెక్ట్ ఇచ్చినా నువ్వు నీ అంతా నువ్వు కూడా కొట్టుకుంటావా?
ఏమి ఆడ పోయి ఒర్రకు ఒర్రకు అన్న, ఆడ పోయి మాట్లా ఆడ పోయి మాట్లాడు, ఆడ పోయి మాట్లాడదాం అన్న.
నేను అడుగుతలేనా? సరే ఆడ పోయి నా సరే శ్రీశైలం పోదాం.
ఒర్ర ఒర్రకు అన్నా,
ఏ చేయలే పక్కన చెప్పానా ఏమన్నా? ఇగో
ఒర్రకు. తెలివి ఉందా?
శ్రీశైలం ఎందుకు ఎందుకు కొడుతున్నానా?
తెలివి ఉందా రా నీకు? నాతో మాట్లాడుతున్నావు
ఎందుకు కొడుతున్నానా?
అలా ఉర్రుతున్నావు ఎదురా?
అరే ఎందుకు కొడుతున్నానా?
అరే ఆగురా,
ఆగురా.
ఏం చేస్తున్నావు చెప్పురా. అరే అవసరం.
అరే నా కారు, నా కారు తీసుకుని కారు అద్దం వల్ల కొడితే అర్థమవుతుంది కదా.
అరే అరే నీకు
బాధ బాధ బండి లేకపోతే ఎంత బాధ అనిపిస్తుందో.
అరే మన ఉంటే నువ్వు మాట్లాడరా, కార్లు వడగొట్టడేంద్రా పిచ్చోళ్ళు లెక్క.
నువ్వు చేతులు లేపుతున్నానా? నువ్వు ఎవరానా?
అవురా బండ్లో బండ్లు కొంటే తెలుస్తుంది లక్ష లక్షలు పెట్టి.
నువ్వు ఎవరానా? నువ్వు ఎవరు?
ఏందోవర్రా నువ్వు?
నువ్వు ఎవరు?
నువ్వేం చేయడానికి వస్తుంది దగ్గరికి?
అంత చెప్తున్నాము వినాలే కదా, అంత చెప్తున్నాడు కదా, వినాలే కదా.
ఏం చేస్తున్నా?
సో ఇప్పుడే BABBU గాడు అయితే ఫోన్ చేసిండు, ఎందుకంటే వాడి దగ్గర బండి లేదు. ఆ బండి ఏమైందంటే ఇక్కడ మీకు ఫోటోలు అయితే కనిపిస్తుంది కదా, ఈ ఫోటోలు ఇట్లా అయిపోయింది బండి. కానీ ఆ మ్యాటర్ వాడికి తెలియదు కాబట్టి ఈ మ్యాటర్ వాడికి చెప్పి నీ బండి ఎట్లా అయ్యింది, నీకేం అదేం లేదారా నీకు అని చెప్పి కొంచెం ఎక్కించి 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 మన బాయ్కి అబ్బాయి ఇమ్రాన్ బాయ్ మీద ఎక్కించచ్చు. ఎందుకంటే లోపల మంచి ప్రశాంతంగా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటున్నాడు. పోయి అదే పని చేయొచ్చు ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోవచ్చు, BABBU వాళ్ళ ఇంటికి. ఇక్కడ ఉన్నాడు చూసారా ఇటు. నీకు ఒకటి చెప్తారా, మంచి నవ్వుతున్నావు కదా, ఇక్కడ చెప్తా నీ సైడ్ రా.
నువ్వేం చెప్పక, నేను మొన్న క్రికెట్ ఆడుతున్నా, దమ్మం చేయకన్నా నువ్వు వద్దు, నువ్వేం చెప్పక అసలు వద్దు.
అరే నేను మంచిగా ఏం చెప్పలేదా ఇప్పుడు నీకు?
వద్దన్న, ఏం చెప్పలేవు మంచి, అసలు ఏం చెప్పలేవు నాకు వద్దు.
చూడు చూడు నీకు ఒకటి చూపిస్తా చూడు. నీ బండి ఏమైంది అసలు?
పోయింది, ఇంకేం చేస్తా,
అది నీకు తెలీదా బండి ఏమైందో?
పోయింది అని చెప్పిండు ఇమ్రాన్.
ఆహా నీకు ఒకటి చూపిస్తాను. ఇది ఎవరిది? ఇది ఏంది ఇది? అగో ఏమైంది చూసావా బండి ఇది?
మరి పోయిందని ఎందుకు చెప్పిరానా మీరు?
అట్లా చెప్తారంతే నీకు కోపం వస్తలేదు నీకు.
కోపం రాదా అన్న? మరి నాకు ఇన్ని రోజులు బండి లేదు, వాళ్ళేమో మంచి బండ్ల పైన తిరుగుతున్నారు, నేను ఎవరు ఏడికి పోవాలన్నా, నేను ఏడవాలన్నా నీకు ఈయనకి లేదు, ఎవరికైనా ఒకరికి ఫోన్ చేసుకోవాల్సి వస్తుంది నాకు.
కాబట్టి కోపం ఎక్కడ కాదు, అక్కడ మంచిగా ఉన్నాడు ఆగా. ఈ కోపం ఎక్కడ చూపి, ఆఫీస్ దగ్గర చూపి పో. నాడు నేను తీసుకెళ్తున్నాడు.
బండిది బండిది చెప్పు ఎక్కు.
అరే మరి ఎందుకన్నా పోయిందని చెప్పారు నాకు మీరు?
అది నన్ను అడగకూడదు, అక్కడ అడుగు.
నీకు తెలియదా మరి?
నాకు ఇప్పుడే తెలిసింది, లేకపోతే నేను చెప్పనా నీకు? నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా, ఎందుకంటే నేనే నేనే చెప్పాను చెప్పి తెలిసిపోద్ది.
ఎందుకు నిగరానికి ఏమైంది వాళ్ళ?
నేను ఉన్నానుకో నేను చెప్పాను తెలిసిపోద్ది. కాబట్టి ఇగో నువ్వు నువ్వు తీసి మనం తెలిసిందని చెప్పు.
మరి నాకు ఎట్లా తెలిసిందంటే?
అట్లా ఆ ఫోటోలు నీకు పంపిస్తాను.
మరి నా ఫోటోలు నాకు పంపు అవి. రైట్. హలో హలో, నా బండేది, నా బండేది,
ఏమైందిరా? ఏం బండి?
బండేది నాది, బండేది నాది, నా బండేది, నా బండేది ఏడుంది?
అరే కొడతా బండి కొడుతున్నావు భయ్. నీ బండి. అరే ఏం బండి?
ఏంది ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏమనుకున్నా ఇదా నువ్వు చేసేది?
ఏంద్రా ఏంది?
ఏందన్నా నా బండేదానా, నా బండేదా, నా తెలియదా?
నాకేం తెలుసురా పోయిందని ఏంది?
ఏది పోయిందా నా బండేది?
ఎందుకు కొడుతున్నావు రా? మెల్లగా మాట్లాడు. అవురా
అరే ఒర్రకు మెల్ల
అన్నా నువ్వు చేయలేపకు, చే నువ్వు ఎందుకు లేపుతున్నావు నా చెయ్యి? ఎందుకు లేపుతున్నావు నా చేయలేపకనా?
ఆగురా, మెల్లగా మాట్లాడరా.
మీరే నువ్వే ఊడగొట్టుకున్నావు కదరా భయ్.
నేను కూడా కొట్టుకు, నేను అడిగాను కూడా కొట్టుకున్నా అన్న. సరే అన్ని రోజుల నుంచి అన్ని రోజుల నుంచి ఉంది, నేను తిరగంగానే ఎట్లా పోతుందా నా బండి?
నాకేం తెలుసురా, నాకెందుకు అడుగుతున్నావు రా భయ్?
ఎందుకన్నా నోరిప్తే అబద్ధాలు ఆడుతావు? చీ అన్నా, నీకు ఇయ్యాలని లేకపోతే ఇయ్యకని చెప్పు, అర్థమైందా?
అందరు చూస్తుర్రా భయ్.
చూస్తారు మరి, అందరు చూస్తారు. బండేది నా బండేది. సరే ఇది ఏడుందో చెప్పానా? నీకు రెండు ఫోటోలు చూపిస్తా. ఇదేందో చెప్పు.
ఏమో
ఇదేడే చెప్పానా?
ఏంది
ఇదేంది?
ఏంది ఏడుంది నాకేం తెలుసు, ఏడుంది నాకేం తెలుసురా భయ్.
ఏడా ఇది? ఏడా ఏడా తెలియదా? ఏడన్నా తెలియదా? ఇది ఏంది వెనకాల?
ఏముంది
వెనకాల కాటేజ్, పరేషన్ బాయ్స్ కాటేజ్.
ఆ పాత ఫోటోలు అనుకుంటా, నువ్వు ఆ ఫోటోలు చూసి నాకు అడుగుతున్నావురా.
నీకు పంపింది ఎవడరా భయ్? ఎవడు
పాత ఫోటోలు ఆయన
నాకు చెప్పు
పంపించిండు?
పంపించారన్నా నీకు ఎందుకు?
ఇప్పుడు ప్రెసెంట్ ఏడా?
కాదురా.
అన్నా నాకు ఎవరు పంపించారు అన్న?
అరే బండి అరే ఒర్రకు అన్నా, ఒర్రకు.
ప్రజెంట్ కాదన్నా. ఇగో ఆడికేం తెచ్చి, అరే కొట్టకన్నా నువ్వు కొట్టకు. ఆడి
ఏం బండిరా బండి?
సరే అన్న, ఇగో నీకు ఇవ్వాలని లేదు కదా, వదిలే.
అరే నాకు తెలియదురా భయ్.
ఏ అన్నా ఓనా ఇవన్నీ మక్బర్ మాటలు మాట్లాడకు నువ్వు.
అరే మక్బర్ గిక్బర్ మంచిగా మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావురా?
మంచి మాట్లాడు, నేను కూడా అట్లనే వస్తా మరి మాటలు. బండి చెప్పకపోతే ఇప్పించింది అయినానే మరి ఎందుకన్నా ఎందుకు
ఏం మాట్లాడుతున్నావు?
అవునరా
ఇప్పించినా మరి?
ఎవరు ఇప్పించిర్రు? నేను ఇప్పించినారా భయ్ బండి?
మరి ఎందుకు దాచిపెట్టినావు మళ్ళా?
ఇగో ఓన్ చేతిలో పోయింది బండి,
చెప్పు.
ఏం చేసిండు?
ఓన్ చేతిలో.
నేను నడుపుతున్నా అని చెప్పి మళ్ళా తీసుకొని పెట్టించేసిండాడా?
అరే నువ్వు ఇగో
అరే వద్దానా మాట్లా ఏంది నడపాలన్నా?
అరే నడపాలనే కదరా కొన్నాడు.
నేను ఏడుకో పోతే బండి ఓన్ చెట్లో పోలే,
బండి ఓన్ చేతిలో పోయింది, ఓన్ చేతిలో పోయింది.
ఓన్ చెల్లె.
తీసుకొని పెట్టించిండాడా?
నేను మర్చిపోయలే.
ఏ జరుగు,
అరే ఎవరు?
నువ్వు
అరే అరే
మాట్లాడక మళ్ళా మంచి మాట్లాడు.
అరే బాబు మంచిగా మాట్లాడు, కొడతా నేను ఇప్పుడే అంటున్నా.
నువ్వు కూడా అన్నా, నీకు ఇన్ని రోజులు ఎక్స్పెక్ట్ ఇచ్చినా నువ్వు నీ అంతా నువ్వు కూడా కొట్టుకుంటావా?
ఏం బండి నాకేం తెలుసు, నీ
కొట్టుకుంటావా మరి ఇవన్నీ లెక్కలు చేసి?
నీ బండి తీసుకుపోయి ఆయనకు దాచిపెట్టాల్సిన
బండి నువ్వు
అన్నా నీకు తెలియదు, నువ్వు లేవాడా?
అవసరం ఏముందిరా?
అరే పోనీరా భయ్,
నేను లేకపోతే ఏందిరా? నువ్వు మాట్లాడేది అర్థమవుతుంది కదరా. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు తెలియకపోతే ఇప్పుడు ఇప్పుడు వింటున్నాను కదరా, ఇన్నదానికి మాట్లాడుతున్నా
అరే అన్న నువ్వు లేవు, నీకు తెలియదు అన్న, నీకు అసలు నీకు తెలియదు నువ్వు.
అరే ఆ ఫోటోలు ఇప్పటివి కాదు కదరా.
నేను.
ఆ ఫోటో ఆ ఫోటోలు ఇప్పటి కానే కావు అవి.
సరే
అన్నా ఇప్పటివే అన్న, నాకు వచ్చినా అన్న.
ఎవడు పంపించిండ్రా?
అలా ఎప్పుడో ఫోటో ఇప్పుడు పంపించినట్టే కదా.
అన్న నాకు గౌరవం పంపించారు అన్న.
లోపల లోపల మాట్లాడు, అందరు చూస్తురా.
ఏంది లోపలికి మాట్లాడు, లోపల కాదు మాట్లాడు అన్నా. నువ్వు కొట్టానా?
అరే అరే కొడతా అన్నాడు.
నువ్వు కాకు. అరే నువ్వు నూకుతున్నానా?
అరే మోర్ మెల్లగా మాట్లాడరా, మెల్లగా.
చేసింది తప్పు కాక నువ్వు నూకుతుండు.
ఆయన నువ్వు కూడా కాదు, నువ్వు గట్టి కొడుతున్నావు, అర్థమవుతుందా?
ప్లీజ్, నీకు తెలియదు, నీకు తెలియదు.
ఏం తెలియదురా, మెల్లగా మాట్లాడేమని ఉంటే ఎవరు తీసుకోవద్దురా భయ్, మెల్లగా మాట్లాడు.
నువ్వు తీసుకోనా, నువ్వు తీసుకోనా బండి, నువ్వు తీసుకోనా?
గట్టి ఎందుకు మాట్లాడుతున్నావు? ఆవాజ్ ఎందుకు లేస్తుంది?
మాట్లాడతా, నేను మాట్లాడతా, నాకు రైట్స్ ఉన్నాయి మాట్లాడేది, మాట్లాడతా నేను.
మాట్లాడు కానీ మెల్లగా మాట్లాడు, కరెక్ట్ గా తెలుసుకొని మాట్లాడరా భయ్. అప్పుడు నేను ఎవడని ఒప్పుకుంటాడు?
మనకు తెలిసే మాట్లాడుతున్నా.
నేను ఏమంటున్నా, ఇగో నువ్వు అది పెట్టు, ఇగో ఆడ పోయి ఒర్రకు ఒర్రకు అన్న, ఆడ పోయి మాట్లా ఆడ పోయి మాట్లాడు, ఆడ పోయి మాట్లాడదాం అన్న.
నేను ఒడతలేనా? సరే ఆడ పోయి నా సరే శ్రీశైలం పోదాం ఒకసారి.
ఒర్ర ఒర్రకు అన్నా
ఏ చేయలే పక్కన చెప్పానా ఏమన్నా?
ఒర్రకు
ఇట్లనే వస్తాను, ఇంకో ఇంకా గట్టి కొడతా, ఇంకా గట్టి కొడతా.
ఒర్రకు
దూరా ఎందుకు ఇట్లా
సరే
అరే నీకు తెలియదు కదా, ఎందుకురా కొడుతున్నావు? తెలుసుకొని వచ్చి మాట్లాడే, మనం మాట్లాడితే ఆవాజ్లు.
నీకు ఈయన ఎందుకు మాట్లాడుతుండు మరి?
అరే ఆడ కొడతాం కదా, ఆడ కొడతాం కదా.
ఈయన ఎందుకు మాట్లాడుతుండు? ఆయన ఎందుకు కొడుతుండు? నన్నేమో ఇస్తాడు, ఆయన ఎందుకు కొడుతుండు మరి?
ఒర్రకురా ఒర్రకురా నడురా
ఆయన ఎందుకు కొడుతుండు మరి?
సరే ఇను, నేను ఏమంటున్నా, సరే ఇగో ఇగో అవురా, నేనేమంటున్నా,
సరే ఒకసారి శ్రీశైలం పోదామా? సరే సరే శ్రీశైలం పోదామా? శ్రీశైలం పోదామా? పోదామా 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 పోదామా?
ఇన్నురా ఒకసారి ఇన్నురా ఆగు. ఇంత జిద్దు చేయొద్దురా బాబు, ఇంత జిద్దు చేయొద్దు.
ఏంది ఏంది?
నువ్వు
సరే
లోపల రా లోపల మాట్లాడు.
ఏడిపెట్టు.
పోదామా? ఒకసారి శ్రీశైలం పోదాం నాడు ఒకసారి.
అరే అరే అరే
నడు శ్రీశైలం పోదాం.
అరే బాబు ఇంకో
సరే శ్రీశైలం పోదాం, తెలియకుండా మాట్లాడుతున్నాం కదా, శ్రీశైలం పోదాం ఒకసారి. ఎందుకు మాటలు ఎందుకు వస్తున్నావు శ్రీశైలం పోదాం అనగానే?
అరే నీకు
ఆగురా
చెప్పు, శ్రీశైలం ఎందుకు వద్దు?
కొంచెమైనా తెలివి ఉందా?
శ్రీశైలం ఎందుకు వద్దు?
తెలివి ఉందా రా నీకు?
అరే ఎందుకు కొడుతున్నానా?
నాతో మాట్లాడుతున్నా ఎదురాను,
ఎందుకు కొడుతున్నానా? అరే ఎందుకు కొడుతున్నానా?
అలా ఉర్రుతున్నావు ఎదురా?
ఆగురా ఆగురా,
అరే ఆగురా, కొడుతున్నానా?
నువ్వని చెక్ చేసుకోని రా.
నిన్ను తీసుకోపోతా అంటలే నేను, ఆయన తీసుకోపోతా, ఆయన తీసుకోపోతా నేను, ఆయననే.
ఆయన ఎందుకు రా భయ్? నువ్వు బండి ఉంటే నువ్వు బండి నువ్వు బండితో నిలబడి ఫోటోలు పెట్టు.
చెప్పు, జరుగు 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 జరుగు, చెప్పు చెప్పు చెప్పు
ఇక్కడ ఇక్కడ సరే ఇక్కడ
ఒక నిమిషం ఆగన్నా నువ్వు.
చెప్పు
అరే ఆపు నువ్వు ఆయనని.
ఆగన్న ఒక రెండు నిమిషాలు.
చెప్పు బండి.
అరే
ఆగన్నాడు, ఆగరా, కూర్చో మాట్లాడు.
నిమిషాలు నువ్వు కాకని చెప్పు మరి, నువ్వు కాకని చెప్పు,
ఆగనా
ఇగో ఇను, ఉర్రకు వెళ్ళామా?
నువ్వు కాకని చెప్తున్నా నేను, నువ్వు కాకు, నువ్వు కాకు. సరే చెప్పు చెప్పు చెప్పు.
బండి ఏడుంది? సరే ఇను, బండి ఏడుంది?
శ్రీశైలంలో ఉంది.
పోయి తెచ్చుకోపో. నీకు తెలిసిన తర్వాత నాకెందుకు అడుగు?
నేను పంపించింది నువ్వు, నువ్వు పంపించినావు, నువ్వు తెప్పియాలా?
ఎవరు పంపించిర్రా? నీ దగ్గర ఏం ఏం ప్రూఫ్ ఉంది? ఏం ప్రూఫ్ ఉంది?
అరే నేను నడుపుతున్నా, నేను ఈ మధ్య ఎక్కువ నడుపుతున్నా అని చెప్పి పంపించేసిండు.
నువ్వు అనుకోవడం కాదురా, నిజం చెప్పు,
ఆ నిజం.
సరే ఏమన్నా ఫోన్ ఏమన్నా ఫోన్
నిజం మాట్లాడు.
అరే చేసుకో, ఇగో చెయ్యి, ఇగో చెయ్యి, ఫోన్ చెయ్యి, చెయ్యి.
సో చేస్తా. ఇగో ఇదే పడేసుడు ఫోన్ ఇట్లా పడేసుడు అంట.
పడేస్తున్నా అంటే నువ్వు అట్లా మాట్లాడుతున్నావు.
అరే మరి నువ్వు చక్కగా మాట్లాడరా.
ఆయన ఆయన చేసుకుంటున్నా అట్లా.
అరే నీకు ఎవడని చెప్పిండు ఆయన పంపించినా అని?
అరే అన్న వద్దానా ఓనిగో
ఆ
నీ దగ్గర ఏమైనా
మళ్ళా
పంపించినా అని చెప్పిండా?
ప్రూఫ్ ఉంటే నువ్వు చెప్పాలా?
ఓ నీకంత సరే ఒకసారి అడుగు, ఒకసారి అడుగు, నువ్వే నువ్వు చెయ్యి, నాకు కన్ఫామ్ ఉంది.
నీ దగ్గర అవురా, అవన్నీ చెయ్యా, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
ఏంటిది?
నేను పంపించిన అంటే నువ్వు మాట్లాడు.
అరే అన్నా నువ్వే పంపించినావు అని చెప్పిర్రా అన్న నాకు.
ఎవరు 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 చెప్పిండ్రు?
అన్నా నాకు వచ్చినా అన్న బయట.
తీసుకురా తీసుకురా ముందుకు తీసుకురా. వాళ్ళు చెప్పిండు వీడు చెప్పిండు వద్దు.
అరే అన్న ఇగో వద్దన్న మళ్ళా లొల్లిలు అయితే.
అవురా భయ్, నీకు బండి మీద షోకు ఉంది మరి తెచ్చుకోరాదు పోయి.
ఎవరు
ఆయన పంపిస్తే నీకేమైతుంది? పోయి బండి మీద బండి తెచ్చుకో పోయి. నేను ఓడొద్దంటాడు.
పంపించిందైనా తెప్పియాలి ఆయన.
అరే ప్రూఫ్లు ఉండారా ఏమన్నా పంపించినట్టు?
నువ్వు పంపిస్తా నువ్వు తెప్పి, మాట్లాడుతున్నా.
ఇప్పుడు బండి అవ్వనికి అవసరం ఈడ ఈడ బండి అవ్వనికి అవసరం రా.
బండి నాకు అవసరం.
మరి నీకు అవసరం ఉన్నప్పుడు నువ్వు తెచ్చుకో.
పంపించింది ఎవరు? పంపించింది ఎవరు? పంపించింది ఎవరు?
తెచ్చుకున్నాక నువ్వు నువ్వు కరెక్ట్ పెట్టుకోలే బండి, నువ్వు కరెక్ట్ పెట్టుకోలే బండి.
పంపించింది ఎవరు? పంపించింది ఎవరు?
అవురా పంపించిండు, మరి నువ్వేం చెప్తున్నావు?
పంపించింది ఎవరు?
నువ్వేం చేస్తున్నావురా?
పంపించింది ఎవరు?
అవు ఆయన పంపించిండు.
ఈడికైనా పోయింది, ఆఫీస్ కాడికైనా పోయింది, పంపించింది.
అవురా ఈడికెళ్ళి పోయింది, నువ్వేం చేస్తున్నావురా?
అరే ఆయన పంపించిండు.
ఆయన ఎందుకు పంపిస్తాడన్నా?
సరే
సరే ఆయన పంపించిండు పంపించిండు పంపిస్తే
అరే ఇగో అదంతా కాదన్నా, నువ్వు నువ్వు కూడా మాట్లాడనా?
ఒర్రకు ఒర్రకు, నువ్వు ఏదున్నా మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
సరే అన్న, నీకు ఇగో నీకు నీకు అర్థం కాదు, నీకు కూడా అర్థం కావాలి కదా బాధ.
ఏం అర్థం కావాలి?
అర్థం కావాలి ఎంత అర్థమవుతుంది?
ఏం అర్థం కావాలి?
ఏమైంది చెప్పు నీకు. అరే ఆకరే, అరే కుక్కలకి బాగు చేస్తున్నావు చెప్పు నువ్వు. అరే చెయ్యకు, ఏం చేస్తున్నావు చెప్పురా. అరే అవసరమా?
అరే నా కారు ఈయన కారు తీసుకుని కారు అద్దం వల్ల కొడితే అర్థమవుతుంది కదా బాధ.
అరే అరే నీకు
బాధ బాధ బండి లేకపోతే ఎంత బాధ అనిపిస్తుందో.
అరే ఏమన్నా ఉంటే నువ్వు మాట్లాడరా. కార్లు వాళ్ళ కొట్టడేంద్రా పిచ్చోళ్ళు లెక్క?
నీకు లేపుతున్నానా?
అన్నా శ్యామనా
నువ్వు ఓరానా, నువ్వు ఓరానా,
అవురా బండ్లో బండ్లు కొంటే తెలుస్తుంది లక్ష లక్షలు పెట్టి.
శ్యామనా
నువ్వు ఓరు, నువ్వు ఓరు.
ఏందవర్రా నువ్వు బండ్లు వచ్చినాయా?
అరే నువ్వు రెచ్చగొట్టకు, నువ్వు నడు, వాడిని రెచ్చగొట్టకు, నువ్వు నువ్వు
ఏంది రచ్చగొట్ట బండ్లు ఉట్టి వస్తారు.
అరే ఏందిరా ఏం
మాట్లాడుకుంటావు.
ఎందుకురా ఇది
చేస్తున్నావురా?
అన్న అన్న బండి తెప్పానా, నువ్వే తీసుకోను.
సరే నీకు ఏం కావాలి ఇప్పుడు? ఏడుంది బండి?
శ్రీశైలం ఉందన్న, పోదాము పక్కా అన్న ఉందన్న.
శ్రీజ పక్కా కన్ఫామా? అదే ఫోటోనా పాత ఫోటోనా?
అనే అదే అన్న, పక్కా అదే అన్న, పోదామన్నా.
అరే నువ్వు తెప్పిమంటే తెప్పిస్తాడు రా, అంతేగాని నువ్వు పెట్టి నువ్వు నువ్వు ఇట్లా అనుకోలే అట్లా అనుకోలే వద్దురా.
నువ్వు నువ్వు నీ బండి నువ్వు పడగొట్టుకున్నావు, నువ్వు నా మీద ఎత్తున్నావు ఏందిరా?
లేదంటున్నా మరి పోయిందని చెప్పింది నాకు.
అరే మాకు కూడా పోయిందనే తెలుసురా బే.
అరే ఎవరికి తెలుసురా నీ బండి ఏడుందా? నువ్వు ఆయనకు తెలుసా?
అరే ఆయనకు తెలుసానా, ఎవరు
మనకు తెలుసా? అరే నువ్వు తెలిస్తే
ఇక్కడ ఇక్కడ ఆడ
ఇప్పిస్తారు మళ్ళా, నీకు
కాకుండేనా?
మాట్లాడు, ఇక్కడ రారా భయ్, ఇక్కడ రా, ఇక్కడ
తెలుసు నువ్వు. సరే వస్తా, ఇగో వస్తా. గుంజకూర అట్లా నాకు గుంజకని చెప్పానా?
అరే నూకుతున్నావు ఎందుకురా, నూకుతున్నావు ఎందుకురా నువ్వు?
మరి ఎందుకు వచ్చినావు అన్న?
నడు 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 నడు.
ఆయన ఎట్లా చేస్తుంది చూస్తలేవా మరి?
అరే నడురా. అరే
నన్నేమో అట్లేమంటారు ఆయన. నువ్వు జస్ట్ ఇట్లా చేయిస్తే నువ్వు
అరే కాదురా, నువ్వు మెల్లగా మాట్లాడంటున్నాం రా.
అరే లేదురా, ఇప్పుడు నీ నీ బండి నువ్వు జాగ్రత్త పెట్టకపోతే ఏం చేస్తారా?
పోయిందే ఈడికేని, ఈడికేని పోయింది బండి, ఈడికేని షాప్ దగ్గర.
ఏం ఈడికెళ్ళి పోయింది? ఈడికెళ్ళి ఎట్లా పోతుంది? షాప్ దగ్గర నుంచి పోయింది. ఈడికెళ్ళి ఈడికెళ్ళి పోతుంది.
ఏం షాప్ దగ్గర వండుకుంటానేమో రెండు మూడు గంటలు నేను లోపల లోపల వండుకుంటానేమో షాప్ దగ్గర పోయి.
అబద్ధాలు చెప్పాలంటే కొంచెమైనా ఉండాలరా.
ఈడికేని పోయింది బండి.
ఏంది ఏం ఈడికెళ్ళి పోయింది? ఆ కెమెరా లేవా ఏంది ఈడ?
అన్నా చూపి కెమెరాలో ఓపెన్.
కెమెరాలో చూసుకో.
అరే జరగనా జరుగు.
అరే నువ్వు బండి పోయినప్పుడు అంతా
ఇగో
అరే
అది కాలేదు, ఇప్పుడు దొరకంగా
అన్నా, ఇగో మీకు లేదు కదా తెప్పాలని చెప్పి మరి ఎందుకు ఇప్పించినావు అన్న
మళ్ళీ
అరే ఇప్పించుడు,
వేస్ట్గా?
ఏడిపోతున్నావు నువ్వు, నువ్వు
అరే వేస్ట్
ఇగో,
ఏడిపోతున్నావు, నువ్వు
గీస్ట్గా మంచిగా మాట్లాడుతుంది.
అరే నీకు కావాల్సింది ఏంద్రా?
ఏడిపోతున్నావు, ఏడిపోతున్నావు నాడు.
బండి కావాలి కదా, అడుగు తెప్పిస్తాగా. నువ్వు పలగొట్టేస్తా ఇల్లు అంటే ఏంది?
సరే తెప్పిమను బండి, తెప్పిమను బండి తెప్పిమను ఏ బండి తెప్పిమను.
మరి అడుగు, మరి నువ్వు అడుగురా, మరి అడుగు.
అందుకే అడుగుతున్నా నేను,
మరి ఇదే అడుగుడు ఇట్లేనా?
అరే నీకు రోషం ఎందుకురా?
ఇట్లనే అడుగుతా.
రోషం ఎందుకు? బండి శ్రీశైలం ఉందని చెప్తున్నావు కదా.
అరే నీకెందుకన్నా, నీకెందుకన్నా వద్దన్నా.
అరే బరాబర్ మాట్లాడతారువా? టాపిక్ వచ్చినప్పుడు
నీకెందుకు ఎందుకు అంటే
ఎట్లనే మాట్లాడతానా మళ్ళీ?
ఏం మాట్లాడుతుండు నేను వాడు?
ఎట్లా మాట్లాడతారో వచ్చి కొట్టిండు మరి,
నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు అని మాట్లాడుతుండు.
అరే ఎవరు?
ఆయన కొట్టిండు మరి వచ్చి ఆయనే.
బండి బండి మీద రాయెత్తితే నేను నేను
అవు మళ్ళా
సరే నీకు నీకు నీకు
మాట్లాడిన మధ్యలో వచ్చి ఏమన్నా ఉంటే
సరేరా,
అర్థం కావాలని చేసిన అన్న నేను, నీకు అర్థం కావాలని చేసిన.
మాట్లాడు బరాబర్.
ఏం అర్థం కావాలా?
సరే అన్న శ్రీశైలం పోదాం నాడు.
సరే బండి అద్దం వల్ల కొడితే వస్తుందా? వస్తుందా అంటే కొట్టుకోపో, పో కొట్టుకోపో పో.
ఓరు తెప్పిస్తే ఎందుకు రాదన్నా?
అద్దం అద్దం వల్ల కొడితే అంటున్నావు కదా, వల కొట్టుకోపో.
తెప్పిస్తే వస్తుందా? ఏ జరగనా బండి తెప్పిస్తా తెప్పా నాకు అదంత వద్దన్నా బండి.
ఏం బండిరా?
బండి తెప్పి అని అడుగు, తప్పులేదు.
అన్న పోదాం శ్రీశైలం పోదాం
అద్దం బాల
అయ్యో
అన్నయ్య, బండి తెప్పి అన్నయ్య.
కొడతా, కారు డ్యామేజ్ చేస్తా అంటే
సరే నేను ఏమంటున్నా, సరే బండి తెప్పిస్తా.
ఇమ్రాన్ అన్నయ్య, ఇమ్రాన్ అన్నయ్య బండి తెప్పి కాలు మొక్తా అన్న.
ఏందిరా అరే ఈ బబ్బుగా కొట్టేస్తా నేను మజాకాడ.
మరి ఇంకేం చేయాలన్నా?
నువ్వు సకా పెట్టుకోక ఆయన మీద కొడితే ఏమొస్తుందిరా నీకు?
పోయింది ఏడికి? నువ్వు లేవు ఆ టైంలో ప్లీజ్.
నేను లేకపోతే నువ్వేం చేస్తున్నావు?
ఓవరు బండి లోపల ఉండే, మేము అందరం వాడుకొని ఉండే.
నువ్వేం చేస్తున్నావురా?
బండి నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలా.
రమణ పోనీ
నువ్వు బండి ఏడంటే ఆడ వదిలేసి ఓక ఇంకేముంటది. సరే అయినా కానీ ఆ ఫోటో ఇప్పుడు సరే బండి
దొరికింది కదా.
అన్న ఇప్పటిదానా రీసెంట్ పిక్ అది.
ఆడ ఎవరు అక్కడ చూసి అక్కడ నుంచి చెప్పిరా?
అన్న అక్కడ వాళ్ళు పంపించిర్రు అన్న నాకు. అన్న ఇగో శ్రీశైలంలో లోకల్
సరే
ఫోన్ చేస్తే అయిపోతుంది అన్న.
లోకల్ శ్రీశైలం ఇగో అన్న లోకల్ పీపుల్ పంపించిర్రు అన్న నాకు.
అక్కడ పంపిస్తే ఇక్కడ పంపించిర్రా?
సరే రా, ఆ లోకల్ పీపుల్ చెప్పిరా?
లోకల్ వానికి తెలుసు అక్కడ ఉన్నట్టు. పాత ఫోటోలు రావి.
ఆ లోకల్ పీపుల్ చెప్పిర్రా?
శ్రీశైలం వాళ్ళన్న
అదే చెప్తున్నా, ఆ లోకల్ పీపుల్ చెప్పిర్రా అన్న పెట్టిండు బండి అని, అన్న పెట్టిండని చెప్పిండ్రా?
నాకు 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 అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాయి, ఈ నుంచి పోయిన వాళ్ళకి పంపించారు.
అవురా, నువ్వు అప్పుడు ఏం చేయాలి? నువ్వు ఏం చేయాలి అప్పుడు?
ఫోటోలు వస్తే
అన్న బండి ఆడు ఉందన్న, ఆడికెళ్ళి తెప్పి అన్న.
ఇదేందన్నా ఇదేందన్నా
అవు మళ్ళా నువ్వు నువ్వు రుబాబుకి ఎందుకు మాట్లాడతావు ఆయనతోని?
నేను మంచిగా మాట్లాడుతున్నా.
మళ్ళా అడుగు మళ్ళా అన్న బండి ఆడు ఉందన్న నేను చూసినాను అంటే నేను మధ్యలో మాట్లాడుతా, నువ్వు మాట్లాడొచ్చు.
ఇదేందన్నా ఇగో అన్న నేను మాట్లాడుతున్నా అన్న.
ఆన్సర్ ఇయ్యి రాదురా నాకు, నీ దగ్గర మాట ఉంటే ఆన్సర్ ఇయ్యి.
మా మాట్లాడొద్దు, మాట్లాడొద్దు అన్న.
మరి మాట్లాడుతున్నాను కదా.
అన్న పెట్టిండని నీకు ఎవడని చెప్పిండారా?
అన్న అన్న నాకు లొల్లి చేసుకోలే లేదా నా కాలేజ్ శ్రీశైలం నడవన్న పోదాము అన్న.
అవురా బండి నా దగ్గర లేదన్నాక నేనేం చేయాలి?
ఇగో అన్న, ఇగో అన్న అన్న నువ్వే తీసుకోపోయినా నువ్వే పంపించినావు.
అరే బండి ఎవరు తీసుకోపోయిర్రా భయ్?
ఎవరు చెప్పిర్రు?
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు?
చెప్పు, ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పు?
చెప్తా అన్న,
పేరు చెప్పు, పేరు
చెప్పాలి కదా.
మీ అందరికి తెలిసినోడు అన్న.
చెప్పు, పేరు పేరు చెప్పు,
వద్దు వద్దు, కాలు మొక్కుతా అన్న.
అరే
పేరు చెప్పు.
చెప్తే తెలుస్తాయారా ఎవరు?
ఆడబద్ధం చెప్తున్నాను అనుకోవా? నువ్వు ఈయన ఎందుకు నమ్ముతలేవు? ఆడబద్ధం చెప్పుండొచ్చు కదా. చూసి మాట్లాడాలి రా, ఎవడో చెప్పిండని అవన్నీ మాట్లాడొద్దురా బాబు.
అసలు అన్న పంపినే లేదంట కదరా.
మీరు చేసిందే దొంగ పని మళ్ళీ.
అరే మళ్ళా పెద్దొచ్చినాడు పెద్దొచ్చినాడు తేడా తెలియదా నీకు?
అరే ఏమన్నంటావు దొంగ గింగని? ఏం మాట్లాడు, నువ్వు ఎందుకు కొడుతున్నావురా?
ఎంతవరకైనా అరే మరి చూడన్నా వాడు అప్పటి నుంచి చుక్కున్న కొద్దీ పెద్దలు చిన్న తేడా తెలియదా నీకు?
మరి నిన్ను దొంగ గింగ లంగా అంటే వాడు ఉండాలా?
తెలియదా?
నిన్ను తిడితే మేము ఊరుకోవాలా కాముష్?
తెలియాలి కదా ఎంతనన్నా.
అరే ఇగో, అరే అవన్నీ కాదురా భయ్, నాకు
అరే బండి పోయింది, బండి అడగాలి, తీసుకొస్తామని చెప్తున్నావు కదా అంత అవుతా.
కొడుతున్నావు ఎందుకు? మెల్ల మాట్లాడు.
పోనీ పోనీ పోనీ
మరి ఇంకా ఓపాలే కదా పెద్దోళ్ళు లంగాలు గింగాలని మాట్లాడుతుండు
నేను ఏమంటున్నా, ఉండని వదిలే, కొట్టకు, కొట్టకుండా మాట్లాడు.
పోనీ పోనీ ఆగు ఆగు. అరే
పిచ్చోళ్ళక అంత
నువ్వేం చేయడం తెలుస్తుంది
అరే నీ బండి
చెప్తున్నాము వినాలే
ఆయన దగ్గరికి.
వస్తుంది రా బే, ఆగురా.
కదా,
అరే
కరెక్టే, నువ్వు ఏమన్నా పడింది
అంత చెప్తున్నాము కదా వినాలే కదా. ఇంకా ఏం దీని పంచాయతీ?
నేను ఆగురా, నాకు ఒక క్లారిటీ చెప్పు. ఇప్పుడు నేనే కొడతా. బండి ఏడుంది నీకు తెలుసా?
అన్న నాకు తెలుసానా?
బండి శ్రీశైలంలో ఉంది అంటున్నావు కదా, నడుగుతా
తెలుసానా?
ఎక్కి అన్న ఎక్కి నాడు
అరే అన్నా పోనీ పోనీ అన్నా.
నడు, పోదాం,
నాడు.
నువ్వు కూడా కొడుతున్నావు అన్న, కొడుతున్నావు అన్న.
కొట్టుకోకు, నడు నడు.
అరే
కొడుతున్నా
అరే తెప్పిస్తానాక
మాట్లాడేది విధానం రా.
చెప్తుంటే అర్థమైతలేదురా.
ఎదురెదురు మాట్లాడేంద్రా?
నడు, లేకపోతే పోదాం
మెల్ల మాట్లాడరా, అదే మెల్ల మాట్లాడు కదా, మెల్ల మాట్లాడు.
ఇప్పుడే ఇప్పుడు ఏదైతున్నావో ఫస్ట్ నుంచి ఇట్లనే ఉంటావు, ఓడని
ఇలా మరదలు అయిపోతున్నాయి
ఇట్లా
కొడతాడు రా నేను.
కదా.
మాట్లాడితే మండదా అన్న?
నువ్వు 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 మాట్లాడొచ్చు, నువ్వు లంగా లంగా దొంగ అని నువ్వు
అరే వాళ్ళు పెద్దోళ్ళు కదరా.
నేను లంగా అనలే,
మాట్లాడొచ్చు.
అరే ఇప్పుడే మాట్లాడి
అనలే దొంగ అని మాట్లాడినవురా, దొంగ అని మాట్లాడినవురా.
దొంగ అన్న, దొంగ అన్న, దొంగ అన్న.
అరే ఓనే వదిలే, సరే అవన్నీ కాదు, నాకు ఒకటి నీకు బండి కావాలా?
సరే అన్న, అందరు ఒకటే నన్ను కొడుతురు కదా అన్న, అందరు ఒకటే
అవురా బండి కావాలి.
అరే అట్లా
బండి
అరే ఇప్పుడు అరే
మాట్లాడకరా.
చేసిరా అట్లా చేసిరు.
ఇప్పుడు నాకు తెప్పియకు, నాకు నా మాట వినుదా.
కొట్టు కొట్టు
అరే
నవ్వులు ఏరుతూ నడిచేద్దాము చేతులు పట్టుకో నా కొడుకా.
కారు తీరా పోయి, నడు నడు పోదాం దా.
నడు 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 పోంపా నడు.
నువ్వుకనా
నువ్వు కన్నా అంటావేమ్రా మరి?
అరే నువ్వు అందరినీ ఎందుకురా నెగిటివ్ గా చూస్తున్నావు అందరినీ?
తెప్పిస్తానాక ఉటంగా.
నీకు ఏది కావాలో అది చేస్తానాక కూడా
ఆడుకోండి నువ్వు మనసు ఏమైనా పెట్టుకున్నావారా?
అరే వాడు
ఆగు రాగు, మనసులో ఏమైనా పెట్టుకున్నావా?
మనసులో పెట్టుకుంటే నేను ఇన్ని రోజులు అంత మంచిగా ఉండకపోనా? నాకు చెప్పిర్రు కదా అన్న, నాకు వాళ్ళు చెప్పిర్రు అన్న,
నువ్వు పెద్దగా అవుతుంటే అదే చేస్తున్నావురా ఏమో, మనసులో పెట్టుకుంటున్నావు నువ్వు.
మీరు పెట్టుకుర్రా ఇగో నాకు నాకు చెప్పిర్రా
ఏమైంది? సరేరా సరే, నీ బండి పోయింది అన్నప్పుడు నువ్వు ఎందుకు ఎత్తలేదు?
అన్న. నేను మీకు ఏమి వెనకాల పడుతుంది డైరెక్ట్ పోయిందన్నారు, మరి మీరు ఎందుకు ఎత్తుకెళ్ళారన్నా?
ఎవరు ఎత్తుకలేదు, మేము ఎత్తుకేడికి
అప్పుడు ఎంత అప్పుడు
అరే ఎవరికి అవసరం
ఎత్తుకున్నాం.
అప్పుడు ఎంత ఎంత
రా, ఎవరికి అవసరం? నీకే అవసరం కదా మరి.
అన్నావు కదా, మరి అప్పుడు ఫస్ట్ టైం పోయినప్పుడు బండి ఎందుకు అంత వెనకాల పడ్డారన్నా?
ఇదే ఉన్న అరే అవురా భయ్, అప్పుడు
ఎందుకు అంత వెనకాల పడ్డారన్నా మరి?
అంటే ఇప్పుడు అన్న పెట్టేసి వచ్చిండు అంటున్నావా నువ్వు?
అవును
ఇది ఇది తెలియని మాట్లాడకు,
పో కొట్టుకోవద్దు, తెచ్చుకోపో. అరే ఉన్నాగా నీకెందుకు అడగాలి, తెచ్చుకోమని తెచ్చుకోమని పోయి.
సరే అన్న, బండి శ్రీశైలం నాకు తెచ్చిర్రు అన్న.
ఎవరు?
అట్లా చెప్పు బాగుంది. అన్న పెట్టిండు మీరు దొంగలు లంగలు అనొద్దురా BABBU
ఆ ఇది ఫస్ట్ నుంచి ఉండాలి నువ్వు, ఇది ఫస్ట్ నుంచి
లంగా
అంత
ఉండాలి.
అందానా
అంటున్నారా బే. నువ్వు పద్ధతిగా మాట్లాడు, పద్ధతి ఆయననే
అది నీ మరి నీకు తెలుసున్నప్పుడు
అన్న,
తెచ్చిస్తాడు బండి.
తెచ్చుకోవచ్చు కదా అంటుండ్రా.
నాకు నన్ను అట్లా అయిందన్న. సరే అని చెప్పాలి, ఎవరు చెప్పారు ఎవరు చెప్తాను నాకు చెప్తే
ఆ చెప్పురా బే,
ఎవరు చెప్పారు చెప్పురా
ఎవరు చెప్పారు
చెప్తే లొల్లిలు అయితే
భయ్, ఎవరు చెప్పారు వాడిని చెప్పు, వాడిని
ఓడి పెడుతుండు
ఎవరు చెప్పారు చెప్పు.
తొక్కుతా వేసి వాడిని ఎవరు చెప్పు వాడు.
నిజమా అబద్ధమా తెలుస్తుంది కదా. నువ్వు ఆలీల మాటలు వచ్చి నన్ను అనుడు తప్పు కదా అది.
తప్పు.
బే చెప్పేస్తావా?
ఏమ్రా నాకు చూసి పువ్వు అంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు రా?
అట్లనే చేసుకురా మీరు.
ఏమంటే నువ్వు మనసులో ఏమో
ఏం చేసారు? ఏం చేసారు చెప్పు.
అరే వీనికి బండి కావాలా లొల్లి కావాలా వీనికి?
పెట్టుకున్నావు.
నువ్వు మధ్యలో మాట్లాడకన్నా
మరి మరి
పోనీరా బే, ఇప్పుడు ఓడి చెప్పి నాకు
అరే
అందరినీ మాట్లాడ, అందరం మాట్లాడంరా,
చెప్పు.
సరే రా భయ్, ఇప్పుడు ఏమంటున్నా దా, ఇప్పుడు పోయి తెచ్చుకోమా, నడువు పోదాం.
నువ్వు ఒక్కరినే మాట్లాడు.
అన్న, కావాలన్నా బండి?
బండి కావాలంటే నాకు అడుగుతున్నావు రా, పోయి తెచ్చుకుంటే వస్తుంది. బండి ఒడగొట్టుకున్నప్పుడు ఉండాలా నీకు, దాని మీద లేని ప్రేమ నీకు కావాలా? నీకు ధ్యాస నీ బండి మీద లేనప్పుడు నీకు ఎందుకురా ఒక వస్తువు విలువ తెలియనప్పుడు పోయి పోయి తెచ్చుకోదాం నడు. దా.
నాకు కొత్త బండి కావాలి.
కొత్త బండి అంటున్నాయిందిరా, కొడుతున్నా ఎందుకురా నువ్వు వానికి?
అరే ఇంకా పాత మనిగా కొత్త బండి అడుగుతాడేమన్నా తెచ్చు.
కొట్టకు. అరే కొత్త బండి గిట్ట బండి లేవు, కొత్త బండి లేవు, అర్థమైందా?
మాట్లాడు. వదిలే వదిలే.
అన్న అట్లా కొడతాడా అన్న?
కొంచెమన్నా నీ వల్ల మా కొడతలేడా? అర్థం చేసుకోవాలరా భయ్, పెద్దోడు చెప్పేది కొంచెమన్నా. ఇంత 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 పెద్ద పెరిగినావు, గింతున్నావు, ఏం మాట్లాడాలి?
నీకు ఇవన్నీ ఓడి చెప్పిండ్రా? అరే
పెద్దోళ్ళు చిన్నోళ్ళు తేడా తెలియదా అరా నీకు?
అరే అది కాదురా, నీకు ఇవన్నీ ఓడి చెప్పిండ్రా? ఇవన్నీ వేయాలా, బటన్లు రెండు ఇప్పాలా, ఇట్లా
ఆ
గుండెలు ఎందుకు ఇప్పుతున్నావురా?
లేపాలా, ఎందుకురా
హీరో అవుతున్నాడా వాడు?
గుండె నేను ఎప్పుడు తిప్పుతానా? ఇది ఎప్పుడు ఎప్పుడు చెప్తా
ఎందుకు?
ఇంత చిన్నోనికే మాకు
చేంజ్ అవుతున్నావు? నీకు అర్థమవుతుందా?
ఒకటి ఇప్పుడు
తిప్పనా
నీకు
రెండింపిండు రెండింపిండు ఒకటి
తిప్పనా?
చేంజ్ అవుతున్నావు నువ్వు, నీకు అర్థమవుతుందా?
కాదు.
నీ బాడీ లాంగ్వేజ్ చూస్తున్నావు ఎట్లయితుంది?
ఇంత చిన్న ఇంత రోషం పీక్కొస్తుంది దీనికి.
అసలు ఎవరు చెప్పిరా నా బండి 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 గురించి ఎవరు చెప్పిన వాడు?
నిన్ను నలుగురు చూసినప్పుడు నువ్వు ఎట్లుండాలిరా? అరే నీ
ఆ బండి కావాలనుకుంటే బండి అని అడుగు, అంతేగాని నువ్వు పెట్టినావు ఇవి పెట్టినావు ఏందిరా నీకు?
నీ జోలికి కూడా వస్తే మేమే ఊకోమరా, అట్లాంటిది మేమే చేయలేప.
ఏమన్నా అవసరం అనుకుంటే బండి కావాలనుకుంటే మాట్లాడరా భయ్, తెప్పిస్తానాక ఉంటాను. వీని తొల్లుడు అంత పద్ధతి కాదురా నీది.
సరే అన్న, ఇంక అమ్మను మాట్లాడితే ఎట్లా కొట్టినా మరి ఇప్పుడు?
అవురా, నీ రా నువ్వు బాధపడితే మేమే తట్టుకోము, మేమే కొట్టడానికి ఎందుకు చేసుకుంటావురా?
అవురా నువ్వు? అరే నేను ఆపుతున్నాను అట్లా మాట కొట్టేస్తారు, అర్థమైందా?
ఆ పెద్ద
ఎవరు వినరు, నీకు ఏదో ఇంటురు, ఎందుకు నువ్వు అర్థం చేసుకోవాలను.
అయిపోయింది, నడు నడు అన్నా, బండి అంటే తెచ్చేసుకుంటా అయిపోతుంది.
నడరా పోదాం ఉందంటుండు కదా అన్న, పోతే అయిపోతుంది.
అవురా నేను ఏమంటున్నా, బండి ఏడుంది నాకు ఎవరు చెప్పిర్రు అది చెప్పి పిలిపి వాని చూపి వాని కొట్టకపోతే నేను అప్పుడే బండి ఇప్పిస్తాను.
ఇప్పుడు ఆని నమ్మినావు నువ్వు.
నేను అప్పుడు దాకా బండి తీసుకో ఇప్పా. నీకు ఎవరు చెప్పిండు ఆ సాలయానికి వీలు ఈడ వాని కొట్టిన తర్వాతనే పోతా.
అరే ఇనుడు మాటలు వినొద్దురా, వాళ్ళు చెప్తుంటే వినొద్దు. నువ్వు ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకొని మాట్లాడాలి.
నమ్మేటట్టు చెప్పిరా మరి
నమ్మేటట్టు చెప్తే వచ్చి అడగాల, కొట్లాడొద్దు. ఇప్పుడు ఆడు మంచిగానే ఉండు, మీరిద్దరు కొట్లాడుతురు ఇప్పుడు.
ఎట్లా చూస్తుండు?
వదిలే అవన్నీ నమ్మద్దు, వచ్చి మీకు మీకు అవుతుంది ఇప్పుడు.
అరే
అడిగేదో మెల్ల ఆడితే అయిపోయావు కదా, ఇవన్నీ కాకుండా.
ఆడు మంచిగానే ఉండు.
అరే నీకాడ కన్ఫర్మ్ ఉందని తెలుసా?
ఉందా?
ఉందానా?
నడరా వాడు పోతే అయిపోతుంది అన్నాడు.
మరి ఆడికి పోతే అయిపోతాయి కదా, ఇవన్నీ తమాషా
నన్ను లేపు
ఇప్పుడు ఆయన పేరు అడుగుతుండు కదా, పేరు మాట్లాడే చెప్పు.
ఎందుకు? పేరు ఎవరు? ఎవరు పేరు చెప్పు ఫస్ట్.
ఆ?
ఎవరు ఎవరు ఎవరు?
నాకు చెప్పురా, ఎవరు ఎవరు చెప్పు
చెప్పు,
ఏంది ఎవరు చెప్పారు?
చెప్పాను అడుగు, ఆయనకు చెప్పిన పేరు
ఎవరు చెప్పారు?
నేను చెప్పాను నాకు.
ఆయనకు చెప్ ఆయనకు చెప్పిన అడుగు మరి పేరు ఆయనకు చెప్పిన అడుగు చెప్తాడు.
ఎవరు చెప్పిర్రా?
ఆయన అడుగు చెప్తాడు.
ఎవరు చెప్పిర్రు చెప్పు.
చెప్పు
అరే నీకు దండం పెడతారా నువ్వు, నాకు పెట్టకురా ఇది. అరే వద్దురా.
చెప్పానా చెప్పినా కదా.
అరే అరే నువ్వు ఆ వీడియో బంద్ చేయి ఫస్ట్. నువ్వు ఆయన చెప్తారా మీ చెవులో? నాకు తెలియదు, నాకు తెలియదు,
ఎవరు చెప్పిర్రా?
అన్న ఏందన్నా వాడు లేని
ఎవర్రా?
నాకు తెలియదు.
పంచాయతీలు పెడుతున్నాడు.
పెద్ద పంచాయతీ అవుతుంది,
ఎవరు చెప్పిర్రా చెప్పు.
అరే వద్దన్నా, ఏమైతే చెప్పమన్నా వాడు అదే మాకు చెప్పింది ఆయన చెప్పురా బాయ్.
నాకు తెలియదురా భయ్, చెప్పుకో. అరే ఆయనకు చెప్పురా భయ్, ఆయన చెవులో చెప్పు.
వద్దు ఆయన అడుగు, వాళ్ళకి చెప్పినా ఆయన అడుగు చెప్పాను నేను చెప్పాను.
ఎవరు చెప్పిర్రు ఎవరు చెప్పిర్రు చెప్పు.
చెప్పు కెమెరా చెప్పు
ఆయన అడగానా అసలు కొట్టు
చెప్పు అన్నా నేను. చెప్పు ఎవరు చెప్పిర్రా?
అన్నవా అన్న వాడికి అడిగానా వాడు వాడు చెప్తుండగా మాకు చెప్పొచ్చు కదా వాడు.
అన్న వీళ్ళిద్దరిని అడిగి వీళ్ళిద్దరు చెప్పిన అన్న సరే అన్న ఇగో సరే పేరు చెప్పిన సరే అప్పటికి ఎందుకు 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 ఇవ్వవా?
బండి ఆడ బండి అయితే లేదురా. బండి ఇయ్యా, బండి ఇయ్యా, ఇయ్యా అంతే ఇయ్యా. ఎందుకు ఇస్తా? ఇయ్యా నేను బండి అవసరమే లేదు, ఇయ్యా అవసరం లేదు నీకు.
నా నా బండి అది నువ్వు ఇప్పించినావు.
బండి మీద విలువ లేనప్పుడు నేను బండి ఇయ్యా.
సరే అన్న పే పే
ఏమైనా కానీ నేను ఇయ్యా.
సరే నువ్వు నువ్వు రాకు, నేను ఒక్కని తెచ్చుకుంటా, నేను ఒక్కని పోతా.
నువ్వు ఎట్లా పోతావు నేను కూడా చూస్తా. బండి ఆడ ఉంటుందా చూడు మళ్ళా. ఆ బండి ఆడ ఉంటే నువ్వు చెప్పు.
సరే నేను తెచ్చుకుంటా, ఎట్లా వాళ్ళు తెలియదు.
బండి నువ్వు ఏమైనా చేసుకో, బండి అయితే ఇయ్యాలి కథమే. నువ్వు నువ్వు ఆడ పో, నువ్వు ఆడ పోయేదాకా బండి ఉంటే చెప్పు నాకు.
నేను అర్థమవుతుంది నువ్వే దాచబెట్టించిందని చెప్పి ఆయనకే ఈయన అర్థమైపోతుంది, ఆయన దాచబెట్టించిందని చెప్పి.
అరే ఫస్ట్ పేరు చెప్పరా భయ్. ఈ కొట్లాటలు ఓరు పెడుతుర్రు, ఈ కొట్లాటలు ఓరు పెడుతుర్రు, వాళ్ళ పేర్లు చెప్పి పోదాం.
వాడు చెప్పు మాకు
ఆయన నీకు చెప్పినా దమ్ములే, నీకు
నేను చెప్పా, నేను చెప్పా, నాకు
చెప్పుడు కాదు, నీకు దమ్ములే
నీకు చెప్పినా కదా
అవసరం లేదు రా భయ్.
చెప్పనీకే.
చెప్పు మరి.
నేను చెప్పా. ఎవరు రాదురా ఇడికే నొర్రి చెప్పే రాదురా భయ్.
చెప్తా ఇంకా చెప్పిందారా? నువ్వు ఎవరైనా చెప్పనిరా, నేను ఇయ్యారా బండి అయితే. నేను అస్సలకే ఇయ్యా,
ఇదేంది మరి ఇప్పుడు అర్థం కాలే, ఇప్పుడు ఎవరు దాచబెట్టారు?
అరే మరి పేరు చెప్పురా భయ్.
నేను ఇయ్యా బండి చచ్చిపోయినా ఇయ్యా. నువ్వు ఆడ పోయేలోపే బండి గాయపు అయిపోతావు చూసుకో.
సరే మోని రైట్.
నువ్వు చల్లాడాలను.